నగరంలో కమిటీ కుర్రోళ్ళు చిత్ర బృందం సందడి చేసింది. ఈ చిత్రం ఆగస్టు తొమ్మిదవ తేదీన ప్రేక్షకుల ముందుకు రానుందని చిత్ర నిర్మాత కొణిదెల నిహారిక తెలిపారు. నైంటీస్ కిడ్స్ యొక్క భావోద్వేగాలను తెలుపుతూ యదు వంశీ దర్శకత్వంలో నిర్మించిన కమిటీ కుర్రోళ్ళు చిత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుందని, చిత్రాన్ని వీక్షించి తమను ఆదరించాలని ఆమె కోరారు. బందర్ రోడ్లోని ఓ ప్రముఖ హోటల్ నందు చిత్ర ప్రమోషన్లో భాగంగా కమిటీ కుర్రోళ్ళు చిత్ర యూనిట్ మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది.
అందరికీ చాలా thanks వచ్చినందుకు. జస్ట్ మా డైరెక్టర్ గారు చెప్పిన దానికి కొంచెం యాడ్ చేసి చెప్తాను. ఆ, మేము ఒక పల్లెటూరు, ఒక ఊరు బ్యాక్డ్రాప్లో ఒక ఫ్రెండ్షిప్ అనేది ఎలా ఉంటుంది అని చాలా క్లియర్గా, చాలా ఫిల్టర్లెస్గా చూపించామని మేము అనుకుంటున్నాము. ఆ, ఇది ఖచ్చితంగా థియేటర్లో చూడాల్సిన ఒక సినిమా. అంటే ఒక మూవీ ఎక్స్ ఒక థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం చాలా మిస్ అయ్యాం మనం చాలా రోజులు. అంటే ఇంత మంచి ఫ్రెండ్షిప్ బ్యాక్డ్రాప్ మీద వచ్చే ఒక మూవీ నాకు తెలిసి ఈ మధ్యకాలంలో రాలేదు. సో మేము చాలా ఆనెస్ట్గా ఫిలిం తీసాము కమిటీ కుర్రోళ్ళు. అది ఆగస్ట్ నైన్త్ వచ్చేస్తుంది థియేటర్స్లో. సో ప్లీజ్ అందరూ చూసేయండి. అండ్ చాలా ఆస్పిషియస్గా స్టార్ట్ అయింది మా డే. వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వచ్చాం. సో నాకు ఎప్పుడు అమ్మవారిని దర్శించుకున్నా కూడా అదొక చాలా పాజిటివ్ ఫీలింగ్ వచ్చేస్తుంటుంది అనమాట. So with that very positive feel, I hope that మీరు కూడా వచ్చి నైన్త్న సినిమా చూస్తారు, మమ్మల్ని బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
మన సినిమా ఆగస్ట్ నైన్త్ రిలీజ్ అవుతుందండి. ఆ, ఈ ఫ్రెండ్షిప్ డే వీక్ని మా కుర్రోళ్ళు అందరితో సెలబ్రేట్ చేసుకుందాం. వీళ్ళందరూ బాడీ గార్డ్స్ అనుకుంటున్నారేమో, కాదు, మా కుర్రోళ్ళు, <laughs> మా హీరోలు అనమాట. ఈ పదకొండు మందితో ఈ ఫ్రెండ్షిప్ డేని బాగా సెలబ్రేట్ చేసుకోవడం కోసం విజయవాడ సపోర్ట్ మాకు చాలా బాగా కావాలి. ఎందుకంటే విజయవాడలో ఉన్న కమిటీ కుర్రోళ్ళందరూ కూడా మా సినిమాని చూసి ఆదరించాలని కోరుకుంటున్నాం. ఆ, ఇది ప్యూర్ ఫ్రెండ్షిప్ బేస్డ్ మూవీయే కాకుండా ఈ ముప్పై ఏళ్ళ జీవితంలో మన మన జీవితంలో ఏమేమి ఎమోషన్స్ వస్తామో అలాంటి ఎన్ని ఎమోషన్స్ ఉన్నాయి. ఆ, చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా వచ్చి సినిమా చూసే విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి అందరూ కూడా ఈ సినిమాని ఆదరించవలసిందిగా కోరుతున్నాను.